వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి పురస్కరించుకుని స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో 11 గంటలకి ఆలయ పూజారి శ్రీ నరేంద్ర శర్మ ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం వాసవి వనితలు భక్తి శ్రద్ధలతో విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, సుగ్గుల చంద్రశేఖర్, పద్మాల ప్రభాకర్, మాజీ అధ్యక్షులు తాటిపల్లి రవీందర్, గట్టు కృష్ణమూర్తి పాల్గొన్నారు. వాసవి మాత కృపా కటాక్షములకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు అయ్యప్ప గుడిలో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు బాగా జరిగినాయి. కుంకుమ పూజలు మాకు పంతులు గారు బాగా చేయించినారు. మా శక్తానుసారం భక్తానుసారం మేము అమ్మవారి పూజ అర్చన అష్టోత్తరం మంచిగా చేసుకున్నాం అమ్మవారి కృపతోటి.
వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి అని చెప్పు.
యాత
భువనగిరి వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈరోజు శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవం సందర్భంగా మా వాసవి క్లబ్ వనితలందరూ కుంకుమ పూజ కార్యక్రమం చేసి బ్రహ్మాండంగా జరిపినారు. తర్వాత అమ్మవారికి
మాతలకు చీరలు పంపిణీ, మాతలకు చీరల పంపిణీ.
మాతలకు చీరలు, వాసవి మాతలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అమ్మవారి వీళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఉండాలని కోరుతున్నాను.